వర్షాకాలం ప్రారంభమైన వెంటనే వరంగల్ కేఎంసీ పరిధిలోని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో రోగుల రద్దీ భారీగా పెరిగింది. మంగళవారం ఒక్కరోజే నరాల బలహీనత, నొప్పులు, తిమ్ముర్లు, తలనొప్పి, తల తిరగడం, నడుము నొప్పి, పక్షవాతం వంటి ఆరోగ్య సమస్యలతో సుమారు 600 మంది రోగులు ఆసుపత్రిని ఆశ్రయించారు. దీంతో ఓపీ విభాగం వద్ద చీటీల కోసం రోగులు మరియు వారి బంధువులు భారీగా క్యూలో నిలబడి ఉండడం కారణంగా పరిస్థితి గందరగోళంగా మారింది. ఇదిలా ఉండగా ఆసుపత్రిలో స్ట్రెచ్చర్ల కొరత మరోసారి రోగులకు తీవ్ర అసౌకర్యం కలిగించింది. ఎంజీఎం ఆసుపత్రి నుంచి అత్యవసర చికిత్స కోసం తరలించిన నలుగురు డయాలసిస్ రోగులను సూపర్ స్పెషాలిటీ రెండో అంతస్తులో డయాలసిస్ విభాగానికి చేర్చేందుకు స్ట్రెచ్చర్లు లేకపోవడంతో బంధువులే వారికి భరోసాగా నిలిచారు. ఒకే స్ట్రెచ్చర్పై నలుగురిని కూర్చోబెట్టి తాము స్వయంగా వాటిని పైకెత్తుకుని తీసుకెళ్లారు. ఆసుపత్రిలో సిబ్బంది మరియు సదుపాయాల తక్కువతనం, అలాగే వర్షాకాలంలో పెరుగుతున్న రోగుల సంఖ్యకి ఎదురయ్యే సమస్యలపై అధికారుల తక్షణ దృష్టి అవసరమని పలువురు రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.